జై శ్రీరామ్. ప్రతి హిందూ బంధువు ప్రతిరోజు ఈ ఏకాత్మతా మంత్రాన్ని పఠిస్తే మంచిదన్నమాట. ఇది మీ దైనందినిలో చేర్చుకోండి. ప్రతిరోజు చదువు వచ్చిన పిల్లవాళ్ళు, మధ్య వయస్కులు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ ఏకాత్మతా మంత్రాన్ని చదవండి. లేదా చదువు రాని వాళ్ళు ఉంటే మీరు వినిపించండి. ఒకవేళ ఎవరన్నా మీకు చదివే వాళ్ళు, వినిపించే వాళ్ళు లేకుండా ఉంటే ఈ వీడియోని మీరు సెల్లులో ప్లే చేసి మరి వినొచ్చు అనమాట. నేను నేను నేర్చుకున్నది చదివి వినిపిస్తాను, ఈ శ్లోకాన్ని చెప్తాను. మీరు కూడా ప్రతిరోజు ఇలాగే ఫాలో కాండి. యం వైదికా మంత్రదృశ పురాణ ఇంద్రం యమం మాతరిశ్వానమాహు వేదాంతినో నిర్వచనీయమేకం యం బ్రహ్మశబ్దేన వినిర్దిశంతి. శైవాయమీశం శివ ఇత్యవోచన్ యం వైష్ణవా విష్ణురితి స్తువంతి బుద్ధాస్తదార్హన్నితి బౌద్ధజైన సత్శ్రీ అకాలేతి చ సిక్కసంతః. శాస్తేతి కేచిత్ ప్రకృతిః కుమారః స్వామీతి మాతేతి పితేతి భక్త్యా యం ప్రార్థయంతే జగదీశితారం స ఏక ఏవ ప్రభురద్వితీయః. ఈ ఏక ఏకాత్మత మంత్రాన్ని ప్రతిరోజు మీ దైనందినిలో చేర్చుకోండి. ఒక్క నిమిషము, రెండు నిమిషాలు అంతే పడుతుంది. మీకు చదవడం రాకపోతే వీడియోలో వినండి. చదివిన వాళ్ళు పక్కన వాళ్ళకి నేర్పించడానికి ప్రయత్నించండి. హిందువులందరినీ సంఘటితం చేయడం అంటే కలుపుకుంటూ పోవడానికి మనం చేసే ప్రయత్నంలో ఇటువంటి శ్లోకాల్ని వీలైనంత వరకు నేర్చుకున్న వాళ్ళు పక్క వాళ్ళకి నేర్పించండి. చదవలేని వాళ్ళు, పలకలేని వాళ్ళు వినండి. విని దాని గురించి పక్కన వాళ్ళకి చెప్పండి. జై శ్రీరామ్.